జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అన్నయ్య వాళ్ళు ఉండే హోటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగోండి, ఇప్పుడే లగేజ్ దింపుతున్నాం అనమాట. అక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మొత్తం బ్యాంకాక్లోనే పెద్ద బిల్డింగ్ అనమాట. నా వెనక ఉంది, అంటిల్లాగా అనిపిస్తుంది, అంబానీ వాళ్ళ ఇల్లులాగా వంకర టింకరగా ఉంది కదా, ఆ బిల్డింగ్ అంట. మేము అక్కడ అడిగాము, హైయెస్ట్ బిల్డింగ్ అయితే అదే అనమాట. ఇంకా అదున్న ప్లేస్లోనే ఊరంతా కూడా ఉంది. అయితే నా అల్లుడికి డౌట్ వచ్చిందనమాట, ఇక్కడ సిటీ ఎక్కడుంది, మెయిన్ బిల్డింగ్ ఎక్కడుంది, ఇక్కడ హైయెస్ట్ బిల్డింగ్ ఏది అనగానే మీ వెనుకున్నదే హైయెస్ట్ బిల్డింగ్ అని చెప్పేసి, మీరున్నదే సిటీ అని చెప్పేసి అనగానే మేము బాగా నవ్వుకున్నాము. తీరా చూస్తే అతను చెప్పింది కరెక్టే, అతను అక్కడే కదా ఉంటాడు. మేము ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు అర్థమైందనమాట. ఇంకా మేము ఎప్పుడైతే దిగామో ఇంకొక గంటలో రెడీ అయిపోయి గబగబా మళ్ళీ వెహికల్ ఎక్కేసి జూకి వెళ్తున్నాం అనమాట. ఇంకా కార్ ఎక్కిన దగ్గర నుంచి ఫుల్ ఎంజాయ్ చేసామండి పాటలు పెట్టుకొని.